అందరికీ నమస్కారం. ఒక వారం రోజుల ముందు నాకు మలేషియాలో ఆచార్య అమెరికా యాత్ర యాక్షన్ సీక్వెన్స్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. చాలామందికి దీని గురించి తెలుసు. ఎంతోమంది నాకు ఫోన్లు చేశారు, కన్సర్న్గా అమ్మకి నాన్నకి అందరికీ మాట్లాడుతున్నారు. దాని గురించి చెప్పకముందు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అమ్మకి నాన్నకి వినీకి అక్కకి తమ్ముడికి వీళ్ళందరికీ సారీ చెప్పాలి నేను. ఎందుకంటే నేను తీసుకొని ఒక చిన్న ప్రికాషన్ వల్ల వీళ్ళందరూ చాలా బాధపడాల్సి వచ్చింది. వాళ్ళతో సహా ఎంతోమంది నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, మా అభిమానులు వీళ్ళందరూ ఎంతో కన్సర్న్గా బాధపడారు. వాళ్ళందరికీ క్షమాపణ కోరుతున్నాను. మీకు రెండు మూడు రోజుల్లో ఆ వీడియో రిలీజ్ చేయబోతుంది. అప్పుడు మీకు తెలుస్తుంది దట్ నా తప్పు మేజర్గా అసలు ఏమీ లేదు, అసలు అస్సలు లేదు. అసలు అందరూ ఎగతాళి చేస్తుంటారు నేను తీసుకున్న ప్రికాషన్స్, యాక్షన్ సీక్వెన్స్లో రిస్క్లు ఉంటాయి, కానీ మేజర్ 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 ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటాను. ఈరోజు మీ అందరి ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే అది కేవలం దేవుడు ఇచ్చిన వరం. And I'm really thankful for మా అమ్మ నాన్న బ్లెస్సింగ్స్. వాళ్ళ వల్ల ఈరోజు నేను మేజర్ దెబ్బలు లేకుండా ఈరోజు ఉన్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, చాలామంది సోషల్ మీడియాలో కానీ ఫోన్ చేసి కానీ ఎలా ఉంది ఏంటని. I'm I'm fine. మోకాలకి దెబ్బ తగిలింది, నో ఫ్రాక్చర్. ఫోర్ ఆర్మ్కి, చేతికి, కుడి చేతికి, భుజం, ఇవన్నీ రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగి పడితే రాసుకున్నట్టు బాగా డీప్గా రాసుకున్నాయి. షోల్డర్ డిస్లొకేట్ అయింది. సర్జరీ అవసరమా లేదా we don't know, maybe ఇంకొక త్రీ ఫోర్ డేస్లో చెప్తారు. But I'm out of action for four to six weeks out of action అని చెప్పారు. So I have to keep quiet, but I come back better. వచ్చిన తర్వాత ఇంకా హార్డ్గా ట్రైన్ అవుతాను, ఇంకా బెటర్గా చేస్తాను. లాస్ట్ పదిహేను సంవత్సరాలుగా నేను ఒక స్టంట్ మ్యాన్గా ట్రైన్ అయిన ఒకే ఒక కారణం వల్ల నాకు తక్కువ దెబ్బలతో బయటకు వచ్చాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాకు పేర్లు పేర్లతో అందరూ చేశారు, పెద్దవాళ్ళు చేశారు, మా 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 యాక్టర్స్, మా ఫ్రెండ్స్ అందరూ చేశారు. నితిన్ గారు, కళ్యాణ్ రామ్ అయితే తిడుతూ ఎస్ఎంఎస్ పెట్టారు, ఇంకా రిస్క్లు ఎందుకు చేసుకుంటూ పిల్లలు ఉన్నారు అది. Thank you for your love and concern. I'm doing great and ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు నాకు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.